సార్ వెనకనే స్టార్టింగ్లోనే కొంచెం మీరు లేకుంటే మాకేం చెప్తారు?
వీళ్ళకేం తెలియదు, నిన్న ఫోన్ చేస్తే తెలిసింది.
వచ్చింది వచ్చింది మేము వేస్తాం.
వచ్చింది చేస్తాం, వచ్చింది చేస్తామని అదే మాట సార్.
మళ్ళీ మీరు అక్కడ కాలువ కాడ ఆగింది చూడండి సార్. యాక్చువల్ గిట్ల రోడ్ అయితే అట్లా తెద్దామని అంటాడట ఈ సర్పంచ్.
మనం వచ్చిన రోడ్డు కాకుండా ఇంకో తోవనా?
ఆ, మనం అక్కడ కాలువ కాడ బండి ఆగి అక్కడ
ఇంకో వేరే
ఆగింది. అవును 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 అవును.
నిలవల్లే కాలువ ఇట్లా ఎందుకు తెగిపోయి ఉందని అన్నారు. ఆ కాలువ అవుతుంది, ఆ కాలువ కుంట ఇట్లా రోడ్డు తెద్దామని అంటాడట. ఎవరు అబ్జెక్షన్?
మరి చాలా దూరం అవుతుంది కదా అది.
దూరం ఏం కాదు సార్,
అచ్చా, ఓకే ఓకే ఓకే.
అది
కాలువ ఉంది కాబట్టి ఎవరు అబ్జెక్షన్ చేయరు అని.
అది కూడా చేయరు.
అది అది
ఇది ఒర్రె తప్పుతాయని అంటున్నాం సార్.
ఒర్రె పట్టుకొని వచ్చి ఇట్లా మళ్ళీ ఇటు నుండి ఇటు.
ఉందా కాలువ? ఇక్కడ దాకా వస్తుందా మరి?
లేదు లేదు సార్, ఊర్లే.
ఆహా, లేదు సార్, ఈ కాలువ మన ఎట్లా వెళ్తుంది కదా సార్, మళ్ళీ వెంపెల్లి దాకా పోతాం, మెయిన్ రోడ్ కి టచ్ అయి ఉన్నది.
అవును అవును, పోతుంది. అవును అవును.
అయితే అక్కడ నుండి దారి తీసి ఇట్లా కలిపి మళ్ళీ ఇటు తీసుకొద్దామని ఇక చేన్లు తగలాయి.
ఇటు తీసుకొద్దామన్నా. అచ్చా, ఓకే. మరి అదన్నా చేయాలి కదా.
అదే.
ఏ చేయాలి మరి కాలువ కూడా దరిద్రంగా ఉంది సార్, గంత దరిద్రంగా ఉన్నది కదా, చూడండి
అదే అడిగితే చేస్తాం, స్టార్ట్ చేస్తాం, అదే మాట మాట్లాడతారు.
ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మొలిచిన కాశీరెడ్డి?
ఇబ్బంది అవుతుంది. ఆ, మరి కాలువ కాలువ వేస్తారు, ఈ దారి ఉంటేనే బాగుంటది. వీళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పట్టా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒకసారి మీరు అందరు వెళ్ళి అడిగి పంచాయతీ.